ప్రియమైన EBENEZER GOSPEL TV వీక్షకులందరికీ కూడా పునరుద్ధాన శుభములు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీ అందరికీ తోడైండును గాక. ప్రియ సహోదర సహోదరి, గత పునరుద్ధాన దినం నుండి ప్రభు మనల్ని ఎంతవరకు కాచి కాపాడి మన జీవితంలో మరొక పునరుద్ధాన దినాన్ని అనుగ్రహించినందుకు ఆయనకి నిండు వందనాలు, కృతజ్ఞతలు తెలియజెప్పవలసిన వారమే ఉన్నాం. ఈ పరిశుద్ధ పునరుద్ధాన దినమందు ప్రభువారు మనకిచ్చిన పునరుద్ధానం యొక్క ఏడు అద్భుతమైన అన్వయాలను గురించి ఈ దినమున మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఫ్రాంక్ మోరిసన్ అనే ప్రముఖ నాస్తిక న్యాయవాది పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో క్రీస్తు పునరుద్ధానం ఒక బూటకమని తెలియచేయాలని పలు పరిశోధనలు చేస్తుంటే తనకు లభిస్తున్న శాస్త్రీయ ఆధారాలన్నీ పునరుద్ధానాన్ని గట్టిగా బలపరిచేవిగా ఉండటం చూచి విస్తుపోయాడు. ఇక చేసేది లేక యేసుక్రీస్తు పునరుద్ధానం సత్యమని శిరస్సు వంచి ఒప్పుకుని who moved the stone అనే శీర్షికతో పునరుద్ధానాన్ని సమర్థిస్తూ తన పుస్తకాన్ని తిరిగి రాశాడు. ఒక విషయం సత్యమని తెలుసుకున్న తర్వాత కూడా బుకాయిస్తూ ఉంటే సత్య నిరూపణకు ఉపయోగించాల్సిన మేధస్సును సత్యాన్ని అడ్డగించడానికి వాడుతూ ఉంటే అటువారు తమ మేధస్సును తామే చంపుకున్నట్లు అవుతుంది. యథార్థవంతుడైన ఏ సత్యాన్వేషి కూడా చారిత్రాత్మకమైన పునరుద్ధానాన్ని పక్కన పెట్టలేడు. సిలువ సమయంలో పిరికివారైన శిష్యులు గల్లంతైతే శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు స్టేజీ ఎక్కేశారు. పునరుద్ధానం తర్వాత శిష్యులు స్టేజ్ ఎక్కితే శాస్త్రులు, పరిసయ్యులు అడ్రస్ లేకుండా పోయారు. జాన్ ఆర్ డబ్ల్యూ స్టాల్ ఏమంటాడంటే, యేసుక్రీస్తు పునరుద్ధానానికి ఆయన్ను చూచిన అపోస్తలుల సాక్ష్యం ఎంత బలమైనదో సిలువ వేసిన వారి మౌనం కూడా అంతే బలమైన సాక్ష్యం. పునరుద్ధాన సత్యాలను మనం అన్వయించుకోవాలి. విశ్వాసంగా మనం అన్వయించుకోగల పునరుద్ధాన సత్యాల గురించి కొన్నింటిని ఈ దినమున మీతో కలిసి ధ్యానం చేయాలని ఆశపడుతున్నాను. దానిలో మొదటిది, పునరుద్ధానం భయాందోళనను పోగొట్టి ఆనందాన్ని ఇచ్చింది. ఆనాడు ఆయన్ను అంటిపెట్టుకున్న శిష్యులు అనుభవం. యేసుక్రీస్తు శిలువ విషయంలో శిష్యులు భయపడ్డారు, కలవరపడ్డారు, దుఃఖపడ్డారు, ఏడ్చారు, వణికిపోయారు. వెరసి శిష్య సమూహమంతా దారుణమైన భయాందోళన నడుమ ఉంది. వారిది ఎటు పాల్పోని స్థితి. వారి బోధకుడు కళ్ళ ముందే నిస్సహాయంగా శిలువపై అప్పగించబడి ఉంటే, అప్పటికు ఉన్న భక్తి గాల్లో వేలాడుతుంటే, దిక్కు లేక చతికిలు పడి కూర్చున్న వారికి యేసుక్రీస్తు ప్రభు యొక్క పునఃప్రత్యక్షం చచ్చేతడంత ఆనందాన్ని, ఆశ్చర్యానికి గురిచేసింది. అది వారు నమ్మలేని నిజం. వారికి పునరుద్ధానుడైన యేసుక్రీస్తు తన చేతిలో మరియు ప్రక్కన చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించారు. పునరుద్ధానాన్ని వారు తాజాగా విన్నారు, చూచారు. వారి ఆనందానికి అవధులు లేవు. మరి మన సంగతి ఏమిటి ప్రియమైన సహోదరుడు సహోదరి? మరణాంధకార లోకంలో పునరుద్ధాన వెలుగులు మనల్ని ఆనంద డోలికల్లోకి ముంచెత్తుతున్నాయా లేదా? ఒకసారి మనల్ని మనం పరిశీలించుకుందాం. రెండవది, పునరుద్ధానం మన భవిష్యత్తుకు భద్రతనిచ్చింది. పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో అమెరికాలో సామాజిక భద్రత కరువవుతున్న కాలం, సౌత్ ఈస్ట్ ఏషియాలో వివాదాలు పెచ్చరిల్లుతున్న కాలం. బిల్ గెయిదర్ భార్య గ్లోరియా ఏ క్షణాన్నైనా ప్రసవించబోతుంది. ఈ అనిశ్చిత పరిస్థితుల్లో బిడ్డను కనాల్సి వస్తున్నందుకు భార్యాభర్తలిద్దరూ కూడా బాధపడుతూ ఆ బిడ్డ భవిష్యత్తు ఎలా ఉంటుందో అని ఆందోళన పడ్డారు. బిడ్డ పుట్టడం జరిగింది. బిల్ తన ఆలోచనలు కొద్దిసేపు బిడ్డపై నుండి సజీవుడైన లోకరక్షణపై మరల్చాడు. అంతే, ఎంతో గొప్ప ఊరట. ఆ బిడ్డ ఎలాంటి భవిష్యత్తు ఉపద్రవాన్నైనా ఎదుర్కొనగలడు, ఎందుకంటే ఆయన సజీవుడు. This child can face uncertain days because he lives అంటూ వెంటనే బిల్ తన ఫేమస్ పాట God sent his son, his name is Jesus రాశాడు. తన బిడ్డ భవిష్యత్తుకు డోకా లేదని ధైర్యపడ్డాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో రాయబడినట్టుగా, నేను మొదటి వాడును, కడపటి వాడును, జీవించేవాడును, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను. భవిష్యత్తును గురించిన చింత మనల్ని బాధిస్తుంటే ఆయన సజీవుడు అన్న విషయం జ్ఞాపకం చేసుకుందాం. మన భవిష్యత్తు భద్రతకు భరోసా దొరికినట్లే. మూడవది, పునరుద్ధానం సువార్తకు అర్థాన్నిచ్చింది. సువార్తలో పునరుద్ధానం ఉంది. అసలు పునరుద్ధానం సువార్తకే తలమానికం. కొత్త నిబంధనలో పునరుద్ధానం ప్రస్తావన నూట ఎనిమిది సార్లు ఉంది.
మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం మూడవ వచనం ప్రకారం సువార్త అనగా క్రీస్తు మన పాపల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, మూడవ దిన లేపబడెను. రోమపత్రిక పదో అధ్యాయం తొమ్మిదవ వచనం ప్రకారం యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన్ను లేపునని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. పంతొమ్మిదవ శతాబ్దంలో ప్రముఖ సువార్తికుడు డిఎల్ మూడీ గారు ఒకసారి చికాగో నగరంలో తర్పీతులో ఉన్న సువార్తికుల్ని బృందాలుగా చేసి పలు చోట్ల రాత్రిపూట సభలు పెట్టి సువార్తను ప్రకటించడానికి పంపించాడు. అలాంటి ఒక సభకు తాను వెళ్ళి కూర్చున్నాడు. ఆ సభలో సువార్తికుడు లోక పాపల నిమిత్తమే యేసుక్రీస్తు చనిపోయిన విషయాన్ని చక్కగా వివరించాడు. రేపు రాత్రి నేను క్రీస్తు ప్రభువుని పునరుద్ధానాన్ని గురించి మాట్లాడతాను, అందరూ తప్పకుండా రండి అంటూ తన సందేశాన్ని ముగించాడు. మూడి నిరుత్సాహంతో సువార్తికుని సమీపించి, యవనస్తుడా, రేపు ఇక్కడ నీ ఉండవు. ఈ వేళ వచ్చిన వారిలో రేపు చాలా మంది రారు. ఫలితంగా నీవు ఈరోజు సగం సువార్తే ప్రకటించావు, వారు సగం సువార్తే విన్నారు. అసంపూర్ణ సువార్త సువార్త కాదు. అసంపూర్ణ సువార్త ఎవరిని అపరాధముల నుంచి రక్షించదు అని కోప్పడ్డాడు. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబట్టుటకు లేపబడును అని రోమాపత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో రాయబడి ఉంది. మనం వినే సువార్తలో, ప్రకటించే సువార్తలో పునరుద్ధాన ప్రస్తావన ఉంటుందా? మన పరిచర్యలు ప్రభుని పునరుద్ధాన ప్రభావంతో ముడిపడి ఉన్నాయా? ఒకసారి మన సువార్తను గురించి, మన పరిచర్యను గురించి ఆలోచించుకుందామా? ఇక నాలుగోది, పునరుద్ధానం మరణానికి సరైన జవాబు చెప్పింది. యేసుక్రీస్తు తన మరణ పునరుద్ధానాలకు ముందే ఇతరుల మరణాన్ని అద్భుతంగా, సమర్థవంతంగా హ్యాండిల్ చేసినట్టుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూడవచ్చు. చావసిద్ధమైన శతాధిపతి దాసుని మాట మాత్రం సెలవిచ్చి బ్రతికించాడు. అయినా ప్రజలకు ఆయనపై నమ్మకం కుదరలేదు. అప్పుడే చనిపోయి మోసుకుపోతున్న నాయీరు విధవరాలి కుమారుని శవాన్ని ఉంచిన పాడిని ముట్టి వాణ్ణి బ్రతికించాడు. అబ్బే, అయినా నమ్మడానికి ధైర్యం చాలలేదు. చనిపోయి సమాధిలో నాలుగు రోజులు పూర్తయి కుళ్ళుతున్న లాజర్ శవాన్ని పేరు పెట్టి పిలిచి సజీవుని చేశాడు. అదో దివ్యమైన అద్భుతం. ఆహా ఓహో అంటూ ప్రజలు ఊగిపోయారు. నేను చనిపోతాను, మూడో రోజున నేను తిరిగి లేస్తాను అన్న ఆయన మాటను నమ్మడానికి మాత్రం ఎక్కడో ఏదో మూల సందేహం. అందుకే ఇక తిరుగులేని నమ్మకాన్ని, ఆధారాన్ని మన ముందుంచడానికి ఆయనే ఆ మరణపు నిధిలో దూకి ఈదుకుంటూ బండను దాటి ప్రేత వస్త్రాలు వదిలించుకుని కావలిని చెదరగొట్టి జయోత్సాహంతో ఆవలి ఒడ్డున పునరుద్ధాన సజీవునిగా ప్రత్యక్షమయ్యాడు. అక్కడి నుండి ఆయన కేకవేస్తున్నాడు, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముల్లెక్కడా అని. డిఎల్ మూడీ గారు అంటారు, నా మరణంలో సహా నన్ను నిరీక్షణతో దింపి చనిపోయిన వారితో ఏకం చేసే మార్గం నాకు కావాలని. మనము మేలుకున్నా నిద్రపోతున్నా యేసుక్రీస్తుతో కూడా జీవించే నిమిత్తము ఆయన మన కొరకు మృతి పొందెను అని తెస్సలోనిక మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదో వచనంలో రాయబడింది. మన జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉందని కొలస్సీ పత్రిక మూడో అధ్యాయం మూడో వచనంలో రాయబడింది. కాబట్టి ఆయన పునరుద్ధానం మన పునరుద్ధానానికి గ్యారంటీ అయ్యింది. మరణానంతరం జీవితంపై మనకున్న నిరీక్షణకు క్రీస్తు ప్రభువుని పునరుద్ధానమే సంచుకరువయింది. ఐదవది, పునరుద్ధానం ప్రపంచ సువార్తీకరణకు పచ్చజెండా ఊపింది. పునరుద్ధానం పిరికి శిష్యుల్లో ధీరత్వాన్ని, త్యాగాన్ని నింపింది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి అన్న ప్రభుని ఆజ్ఞను శిష్యులు పోటాపోటీగా తీసుకుని లోకంలో నలుమూలలకు సువార్తను మోసుకెళ్లారు. ప్రాణాలుంటారు, హతసాక్షులైనారు. క్రీస్తు శకం ముప్పై నాలుగులో అనగా యేసు ప్రభువుని శిలువ మరణానికి ఒక సంవత్సరం తర్వాత స్టెఫెను యెరూషలేము బయట ఎడవబడి రాళ్లతో కొట్టి చంపబడ్డాడు. ఆ కాలంలోనే ఒక్క యెరూషలేములోనే రెండు వేల మంది క్రైస్తవులు హతసాక్షులయ్యారని గ్రంథాలు చెప్తున్నాయి. చరిత్ర కూడా దానికి సాక్ష్యమిస్తుంది. క్రీస్తు శకం నలభై నాలుగులో జెబెదయి కుమారుడైన యాకోబు చంపబడ్డాడు. క్రీస్తు శకం యాభై నాలుగులో బేత్సయిదా వాడైన ఫిలిప్పును గలిలయలో కొరడాలతో కొట్టి ఖైదులో పెట్టి పిదప సిలువ వేశారు. క్రీస్తు శకం అరవైలో మత్తయి ఇథియోపియాలో బోధ చేస్తుంటే ఖడ్గంతో తల తెగనరికి చంపారు. పేతురును రోములో తలకిందులుగా సిలువ వేశారు. PAUL తలను ఖండించారు. క్రీస్తు శకం డెబ్బై రెండులో తద్దయి అనబడిన యూదాను సిలువ వేశారు. బర్తలోమయిని క్రూరంగా కొట్టి పిదప సిలువ వేశారు. దిదుమ అనబడిన తోమాను భారతదేశ దక్షిణ భాగంలో సముద్ర తీరంలో ఈటెతో పొడిచి చంపారు. జలోతీయుడైన సీమోను ఆఫ్రికా, బ్రిటన్లో సువార్త పిదప క్రీస్తు శకం డెబ్బై నాలుగులో సిలువ వేశారు. యేసు సహోదరుడైన యాకోబును తన తొంభై నాలుగో ఏట రాళ్లతో చిత్తకొడితే మెదడు బయటకు వచ్చేసింది. ప్రియ శిష్యుడైన యోహాను కాగుతున్న నూనెలో వేయగా అద్భుతంగా హాని లేకుండా బయటపడ్డాడు. అయితే ఆ తర్వాత డొమిషియన్ తన్ను పత్మాసు ద్వీపానికి పరవాసిగా పంపించేశాడు. అలా అక్కడ కాలం తీరి మరణించాడు. వీరంతా ఏకకంఠంతో ఎలుగెత్తి చెప్పిన సాక్ష్యం ఒకటే, మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయన్ను మృతుల్లో నుండి లేపెను, అందుకు మేమే సాక్ష్యము అని అపోస్తల కార్యములు మూడో అధ్యాయం పదిహేనవ వచనంలో రాయబడి ఉంది. ఇది చాలా ఖరీదైన సాక్ష్యం. దీని ఫలితంగా ఖరీదైన శ్రమను, చావును శిష్యులు పొందినట్టుగా మనం చూడవచ్చు. వీరు క్రీస్తు ప్రభుని పునరుద్ధానానికి ప్రేరేపితులై తమ మరణాన్ని తృణంగా ఎంచి వెళ్ళిన ప్రతి చోట సువార్త ప్రకటించి అలా సార్వత్రిక సంఘ స్థాపనకు బీజాలు వేశారు. పునరుద్ధానం లేకపోతే సువార్త సాక్ష్యం లేదు, సువార్త లేకపోతే సంఘం లేదు. ఈనాటికి ప్రపంచంలో మూడింట రెండంతలు మంది క్రీస్తును అనుసరిస్తున్నారు అంటే అది పునరుద్ధాన ప్రేరిత సువార్త పట్ల ప్రతిస్పందన కాక మరేమిటంటారు? భారతదేశ క్రైస్తవ సంఘం ఇంకా ఈ పునరుద్ధాన శక్తిని సమృద్ధిగా చవిచూడవలసిన అవసరం ఎంతైనా ఉంది. అప్పుడే ఈ దేశాన్ని మనం ప్రభు కోసం సంపాదించగలుగుతాం. ఆరవది, పునరుద్ధానం క్రీస్తు సువార్త జీవితానికి ఆయన బోధకు గుర్తింపు అధికారం ఇచ్చినట్టుగా మనం చూడవచ్చు. ప్రభువారు తన మరణ పునరుద్ధానం గురించి తానే ముందుగా ప్రవచించినట్లుగా బైబిల్లో అనేక ఆధారాలు ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు తాను చెప్పినట్లే మరణించి తిరిగి లేచాడు. తన దైవాత్మకతకు, బోధకు తిరుగులేని ఆధారాన్ని లోకానికి ఆయన చూపించాడు. అబ్రహాం కంటే, మోషే కంటే, సొలొమోను కంటే, యోబు కంటే శ్రేష్ఠుణ్ణి అని ఆయన నిరూపించారు. జీవాహారం నేనే, గొర్రెలకు మంచి కాపరి నేనే, గొర్రెలు పోవు ద్వారము నేనే, మార్గము నేనే, సత్యము నేనే, జీవము నేనే, పునరుద్ధానం నేనే అంటూ యోహాను సువార్తలో రాయబడ్డ యేసుక్రీస్తుని ఆ ఏడు అధికారిక ప్రకటనలు అవును నిజమే ఆయనే అని పునరుద్ధాన మూలంగా స్పష్టమైంది. పునరుద్ధానం ఒక్క శ్లోకంతో యేసుక్రీస్తును ఇతర దేవుళ్ళు దేవతలు అనిపించుకుంటున్న వారందరి నుంచి వేరు చేసి భిన్నంగా ప్రత్యేకంగా ఉంచింది. అన్ని నామముల కంటే ఆయనది అందుకే పైనామం. ఆకాశం కింద ఉన్న మనుషుల్లో ఇవ్వబడిన మరి ఏ నామంలో రక్షణ లేదు, నిరీక్షణ లేదు. ప్రతి నాలుక యేసునామాన్నే ఒప్పుకోవాలి, ప్రతి వాని మోకాలు యేసునామంలో వంగాలి. అందుచేత ఆయన ప్రభువులకు ప్రభు. సిఎస్ లూయిస్ మేర్ క్రిస్టియానిటీ అన్న తన పుస్తకంలో ఇలా రాస్తాడు. చాలా మంది యేసుక్రీస్తును మహాపురుషుల జాబితాలో చేర్చి ఆయనకు ఔదార్యంతో మంచి సర్టిఫికేట్ ఇచ్చినట్లుగా ఫీల్ అవుతుంటారు. అది పొరపాటు. Homer, Plato, Aristotle, Julius Caesar వీళ్ళందరికీ కలిపి ఉన్నదానికంటే ఎక్కువ చారిత్రాత్మకత, యేసుకు ఉంది. ఏ ఒక్కరికి లేని దైవాత్మకత ఆయనకు ఉంది. ఈ రెండు కలగలిసి ఉన్న ఆయన ముమ్మాటికి ప్రభు తప్ప మరొకటి కానే కాదు. ఆయనే దేవుడని అందరూ ఒప్పుకుని తీరాలి. పునరుత్థానుడు నీ జీవితానికి ఏమై ఉన్నాడు? నీ బ్రతుకులో ఆయన అధికారానికి తావుందా? ప్రియ సహోదరుడా, ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలించుకో. ఏడవదిగా పునరుత్థానం ఆయన పునరాగమనాన్ని సుగమనం చేసింది అన్నట్టు మనం తెలుసుకోవచ్చు. పునరుత్థానం సువార్త నిర్వహించడానికి మరో అంశం చేర్చింది. అదే యేసుక్రీస్తు వారి యొక్క పునరాగమనం. గలిలయ మనుషులరా, మీరెందుకు ఆకాశం వైపు చూస్తున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకునబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితురో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చును అని వారితో చెప్పినట్టుగా అపోస్తల కార్యములు ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూడవచ్చు. యేసుక్రీస్తు వారి యొక్క జనన మరణ పునరుద్ధానాలు ఆయన పునరాగమనాన్ని కూడా అవును అన్నట్టు చేశాయి. ఆయన జననమే లేకపోతే మరణం లేదు, మరణం లేకపోతే పునరుద్ధానం లేదు, పునరుద్ధానం లేకపోతే పునరాగమనం ప్రసక్తి ఎక్కడుంటుంది? హల్లెలూయా! దేవునికి మహిమ కలుగును గాక. ఆయన జనన మరణ పునరుద్ధానాలు ఎలా వాస్తవమైనవో ఆయన పునరాగమనం కూడా అలాగే చారిత్రాత్మక వాస్తవం కాబోతుంది. పునరుద్ధానానికి ఆయన పునరాగమనానికి మధ్యలో మనలను సిద్ధపరచడానికి, మనకు పరిచర్య చేయడానికి దేవుడు తన పరిశుద్ధాత్మను మనకు వరంగా అనుగ్రహించాడు. అందుకే యేసుక్రీస్తు నిన్ననే చనిపోయినట్టు, ఈ రోజే పునరుద్ధానుడైనట్టు, రేపే తిరిగి రాబోతున్నట్లు మనం జీవించాలి. వ్యక్తిగత విశ్వాసిగా, సంఘంగా ప్రభుని పునరాగమనాన్ని ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉన్నావా? సహోదరుడా, ఒక్కసారి పరిశీలించు. మానసిక శాస్త్ర నిపుణుడు సిగ్మండ్ ఫ్రాయిడ్ అంటాడు, ఇక అంతిమంగా మానవుడు ఎదుర్కోవాల్సింది అత్యంత బాధాకరమైన మరణాన్నే. ఎవరు ఈనాటి వరకు ఈ మరణాన్ని పరిష్కారం కనుక్కోలేదు, ఇక ముందు కూడా కనుక్కోలేరు అనే వైరాగ్యంతో ఉన్నాడు. వైరాగ్యంతో మరణభీతితో తల్లడిల్లే సిగ్మండ్ ఫ్రాయిడ్ లాంటి వారికి యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధానం ఒక శాశ్వత పరిష్కారాన్ని చూపించింది. ఇట్టి క్రైస్తవ నిరీక్షణను పట్టుకుని వేలాడే మనకు పునరుద్ధానం మోసుకొచ్చిన ఆధ్యాత్మిక సంపద వర్ణనాతీతం. ప్రియ సహోదరుడా, ప్రభువారు తిరిగి లేచారని నమ్ముతూ పునరుద్ధాన పండుగను జరుపుకుంటున్న నువ్వు నేను కూడా ఆయన పునరాగమనం గురించి ఆలోచించవలసిన సమయం ఆసన్నమైంది. దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉంది.
ఆయన రాకడకు కుటుంబాలుగా, వ్యక్తిగతంగా, సంఘాలుగా మనం సిద్ధపడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆ విధంగా సిద్ధపడి ఆయన పునరాగమనంలో ఆయనతో కలిసి ఆ పరిశుద్ధ పట్టణానికి చేరడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తన పరిశుద్ధాత్మ కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. పునరుద్ధాన శుభములు మీకు కలుగును గాక.